INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. అంత‌ర్జాతీయ మ‌త్తు ప‌దార్దాల వ్య‌తిరేక దినంలో భాగంగా విజ‌యనగరం వీటీ అగ్ర‌హారం బీసీ కాలనీలో రూరల్ పోలీసులు స్టూడెంట్స్ ర్యాలీ నిర్వహించారు. బీసీ కాలనీలోని మహిళా ప్రాంగణం నుంచి ప్రారంభమైన ఈ ర్యాలీ వీటీ అగ్ర‌హారం వరకు కొనసాగింది. రూరల్ సీఐ ల‌క్ష్మ‌ణ‌రావు ఆధ్వర్యంలో జరిగిన ఈ ర్యాలీలో ఎస్ఐ అశోక్, స్టేషన్ సిబ్బంది మీనాక్షి, రామారావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఐ ల‌క్ష్మ‌ణ‌రావు మాట్లాడుతూ ఎస్పీ వ‌కుల్ జిందాల్ ఆదేశాలతో బీసీ కాలనీలో స్టూడెంట్స్ చే మత్తు పదార్థాల వినియోగం వద్దంటూ ర్యాలీ నిర్వహించామని తెలిపారు. రూరల్ పరిధిలో ఏడాది కాలంలో ముప్పై ఎనిమిది కేసులు నమోదు చేసి పదమూడు వందల కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నామని, ఈ ఏడాది ఇప్పటి వరకు నూట పద్దెనిమిది కేసులలో రెండు వేల ఒక వంద కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నామని, మూడు వందల ఎనభై ఎనిమిది మందిని అరెస్ట్ చేశామని, ఇరవై మూడు మందిపై షీట్స్ తెరిచామని సీఐ ల‌క్ష్మ‌ణ‌రావు తెలిపారు. గంజాయి నిర్మూలనపై తమ శాఖ చాలా సీరియస్గా ఉందని, జిల్లా పోలీస్ బాస్ ఆదేశాలతో ఏ ఒక్కరిని విడిచిపెట్టే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు.
అగెనిస్ట్ డ్రగ్ అబ్యూస్లో భాగంగా విజయనగరం టౌన్ బీసీ కాలనీలో లోకల్ పబ్లిక్తో మరియు అదేవిధంగా స్టూడెంట్స్తో ర్యాలీ అనేది నిర్వహించడమైనది. ప్రభుత్వం కూడా ఈ డ్రగ్ డ్రగ్స్ని నిర్మూలించడం కోసం చాలా స్ట్రింజెంట్ యాక్షన్ అనేది తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా గత రెండు సంవత్సరాల నుండి ఎవరైతే ఈ గాంజా ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నారో వాళ్ళపైన కేసెస్ రిజిస్టర్ చేయడమే చేసి అరెస్ట్ చేసి జైలుకి పంపించడం అనేది. దాంట్లో భాగంగా మనకి రెండు వేల ఇరవై మూడు జూలై నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు టోటల్గా థర్టీ ఎయిట్ కేసెస్ అనేది రిజిస్టర్ చేసి సుమారు పదమూడు వంద పద్నాలుగు వందల కేజీల గాంజాయిని సీజ్ చేయడం జరిగింది. దాంట్లో ఎయిటీ సిక్స్ పర్సన్స్ని అరెస్ట్ చేయడం అనేది. అదేవిధంగా జూలై రెండు వేల ఇరవై నాలుగు నుండి జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు నూట పద్దెనిమిది కేసెస్ గాంజాయి ట్రాన్స్పోర్టర్స్ మీద రిజిస్టర్ చేసి సుమారు రెండు వేల ఒక వంద కిలోల గాంజాయిని సీజ్ చేసి సుమారు సుమారు మూడు వందల ఎనభై ఎనిమిది మందిని అరెస్ట్ చేయడం జరిగింది.
Rupees eighteen received on PhonePe.
దాంట్లో నూట ఇరవై మూడు మంది మీద షీట్లు కూడాను ఓపెన్ చేయడం జరిగింది. సో వీళ్ళందరి మీద కూడా ఏంటంటే ఎవరైతే ఈ గాంజా ట్రాన్స్పోర్టేషన్ చేసి అసెట్స్ ఎవరైనా ఎర్న్ చేసినట్లయితే వాటి మీద కూడా లీగల్గా యాక్షన్ తీసుకొని వాటన్నిటిని కూడాను ఫోర్ఫీచర్ అనేది చే ఫోర్ఫీచర్ చేయడం అనేది జరుగుతుంది.
సో గంజాయికి యువత ఎస్పెషల్లీ దూరంగా ఉండి మంచి భవిష్యత్తు నిర్మించ నిర్మించుకోవాలని, కెరీర్ మంచిగా సెటిల్ చేసుకొని భవిష్యత్తులో మంచిగా సెటిల్ అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.